శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మరి మరో 2 రోజులలో శని హోమం అనేది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. 2024 24 2 2024 మాఘమాసం, మరి పౌర్ణమి తిథి, శిశిర ఋతువు, ఉత్తరాయణ పుణ్యకాలం, స్థిరవాసరః, శనివారం రోజున ఈ యొక్క శని హోమం అనేది కూడా నేను చేయించబోతున్నాను. మరి ఈ శని హోమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. దేశ విదేశాలలో ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా వేరే వేరే దేశాలలో, వేరే వేరే కంట్రీస్లో, మనకు తెలుగు రాష్ట్రాలేగా వేరే వేరే రాష్ట్రాలలో ఉన్నటువంటి వారు కూడా, మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ఈ శని హోమం తప్పకుండా జరిపించుకోండి. నేను పదే పదే చెప్తున్నాను, నేను ఎన్నిసార్లు చెప్పానండి, చాలాసార్లు చెప్పాను. ఎప్పుడు చెప్పాను? ఈ మధ్య కాలంలో నుండే చెప్తున్నాను. నేను గత సంవత్సరాలు అయితే ఏం చెప్పలేదు కదా మీకు, ఎందుకంటే ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నా. కుంభరాశిలోకి శనీశ్వరుడు మకర రాశిలో ఉన్నప్పుడు కూడా నేను చెప్పలేదు. మకర రాశి కూడా శనీశ్వరుడికి మనకు స్వక్షేత్రమే, తన సొంతిల్లే మకర రాశి కూడా. మకర రాశిలో శనీశ్వరుడు వచ్చినప్పుడు కూడా నేను ఏం చెప్పలేదండి మీకు, ఎందుకంటే అది కర్మస్థానం కాబట్టి. కర్మస్థానంలో శని హోమం జరిపిస్తే కాదు, లాభస్థానంలో జరిపించాలి. ఈ శని హోమం అనేది కూడా లాభస్థానంలో జరిపించడం వలన, లాభస్థానంలో శనీశ్వరుడు ఉన్నప్పుడు జరిపించడం వలన సకల సౌకర్యాలు, అద్భుతమైనటువంటి యోగ స్థితి, ఉద్యోగ విషయం కానీ, వ్యాపారంలో కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, సొంత గృహ నిర్మాణం కానీ, మనిషికి ఏ అవసరాలున్నా ఆ అవసరాలను శని భగవానుడు మీకు తీర్చేస్తాడు, మీకు అడ్డు తగలడు. ఏదైనా ఇప్పుడు ఒకరు ఉద్యోగం ఇస్తున్నట్టున్నాడు, ఆ ఉద్యోగం ఇస్తున్న మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు పుల్లలు పెడుతుంటారు, పుల్లేస్తుంటారు. తద్వారా ఏమవుతుందండి, ఆ ఉద్యోగం మనకు రాకుండా పోతుంది. అలాగా మనకు శనీశ్వరుడు మధ్యలో ఎక్కడ అడ్డంకి రాకూడదు, అసలే అడ్డుగా రాకూడదు. నేను ఇస్తానంటే ఆగు, అతన్ని ఆలోచించి నేను అంత ఫైనల్ చేసిన తర్వాత నీ టేబుల్ మీదకి పంపిస్తానంటాడు శనీశ్వరుడు. మధ్యలో శనీశ్వరుడు వారధిగా ఉంటాడు కదా. నీకు ఉద్యోగం కావాలి, నీ ఫైల్ వచ్చేసి శనీశ్వరుని దగ్గర ఉంటుంది. డైరెక్ట్ అతని దగ్గరికి వెళ్తే సిగ్నేచర్ కోసం అక్కడ దగ్గరికి వెళ్తే నీకు ఉద్యోగం వస్తుంది. కానీ శనీశ్వరుడు ఏం చేస్తాడో, ఆగు, కొద్దిసేపు నాకు టైం ఇవ్వు, కొద్ది రోజులు నాకు టైం ఇస్తే నేను ఇతని జాతకాన్ని మొత్తం పరిచయం చేసి ఇతను మంచివాడా ఏంటి, ఈయన పరిస్థితులు ఏంటి, అసలు నీకు నాకు ఉద్యోగం ఇవ్వాలా వద్దా అనేది నేను ఫైనల్ చేసినాక నువ్వు సంతకం పెట్టమంటాడు. కాబట్టి శనీశ్వరుడు మనకి ఎక్కడ కూడా అడ్డు తగలకుండా, వివాహం చేసుకుందాం అని అనుకున్నాం, వివాహం చేసుకున్నప్పుడు కూడా వివాహం ఇచ్చేవాళ్ళు రెడీగా ఉంటారు, కానీ శనీశ్వరుడు మధ్యలో వారధిగా ఉంటాడు. ఆగండి, వివాహం చేసుకుంటానంటే ఆగండి, నేను ఇతని గురించి మొత్తం కంప్లీట్గా క్లియర్ చేసిన తర్వాతనే మీ దగ్గరికి పంపిస్తాను శనీశ్వరుడు అంటాడు.
అదేవిధంగా వ్యాపారాలలో ఇతనికి లాభం జరగాల వద్దా, అసలు ఇతను చేసేది కరెక్టా కాదా అని శనీశ్వరుడు చూడాలి. మరి అప్పుడే తనకి అదృష్ట యోగం పడుతుంది. ఇన్ని కోణాల నుంచి కూడా శనీశ్వరుడే మనకు దిక్కుగా మారుతున్నాడు. కాబట్టి శనీశ్వరుడు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా తన మాట వినడండి, ఎవరి మాట వినడు. ఎందుకంటే వేరే వేరే రాసులలో ఉన్నప్పుడు అసలు దాన్ని అవాయిడ్ చేస్తూనే ఉంటాడు. కానీ సొంత ఇంటికి వచ్చినప్పుడు మనం చక్కగా ఇంటికి వెళ్ళి ఒక్కసారి పరామర్శించి మనం తన ఆశీస్సులు కనుక పొందినట్టయితే, ఓహో ఇతను నావాడు, నా గురించి తాపత్రయం చెందాడు, శనిహోమం జరిపించుకున్నాడనే ఆలోచనలో ఉండి మీకు రాబోయే 30 సంవత్సరాలు, ఇప్పుడు 30 సంవత్సరాలు, రాబోయే 30 సంవత్సరాలు శనీశ్వరుడు అసలు మీ యందు ఎలాంటి ఆటంకాన్ని తీసుకొచ్చి పెట్టాడు. గుర్తుపెట్టుకోండి, ఇది నా మాటగా చెప్తున్నాను. అందుకే ప్రతి ఒక్కరికి ఎందుకు నేను చెప్తున్నాను, ప్రతిసారి ఎందుకు చెప్తున్నాను, నేను ఎన్నో సంవత్సరాలు ఇప్పుడు ఈ యొక్క శాస్త్రాన్ని చూడబట్టి 28 సంవత్సరాలు అవుతుంది. ఈ శాస్త్రంలోకి అడుగు పెట్టక ముందు వచ్చాడు శనీశ్వరుడు. 32, 33 సంవత్సరాల తర్వాత శనీశ్వరుడు తన సొంత ఇల్లు అయినటువంటి కుంభరాశిలోకి రావడం ఎంతో మంచి వేళ విశేషం. అందుకే 24/2/2024 సంవత్సరంలో శని హోమం అనేది కూడా జరిపిస్తున్నాను. ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ శని హోమం చేయించుకోండి, గోత్రనామాలు పంపించండి. మీకు వీడియో అండ్ కుంకుమ ప్రసాదాలు కూడా మీకు ఇంటికే పోస్ట్ చేయబడుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేనా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.